నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో శ్రీ విశ్వకర్మ భగవాన్ ఆరాధన మహోత్సవం పట్టణ స్వర్ణకార సంఘం సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని స్వర్ణకార సంఘం అధ్యక్షులు ఎస్ఐ చారి అన్నారు. విశ్వాసానికి మూలం విశ్వకర్మ ఆరాధన మహోత్సవానికి స్వర్ణకార సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొని భగవాన్ యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించడం జరిగిందని స్వర్ణకార సంఘం సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతను తెలుపుతున్నానని, అలాగే విశ్వానికి మూలమైన విశ్వకర్మ భగవాన్ ఆరాధన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
అది రానే రాలే.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
మంచిగా రావాలి ఫోటో.
మొదటిసారి, ఒకటోసారి. కలిపి 300 రూపాయలు. ఈ యొక్క కలశాన్ని గారు ఎక్కడున్నారు? ఒకసారి ఫోన్ చేయండి. నిత్య పూజారి.
तुम रमेश जाके एक ऑटो पकड़ के आना। పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సెప్టెంబర్ 17 విశ్వకర్మ ఆరాధన దినోత్సవాన్ని పురస్కరించుకొని మా సంఘ భవనంలో విశ్వకర్మ భగవాన్ యొక్క పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యులు కుటుంబ సమేతంగా పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. విశ్వానికి ఆదిమూలం విశ్వకర్మ భగవానుడే కాబట్టి ఈరోజు ఆయన్ను ఆరాధించాల్సిన అవసరం ప్రతి ఒక్క స్వర్ణకారుడు విశ్వకర్మ పైన ఉన్నదని గుర్తు చేస్తూ ఉన్నాను.